భజన చేసే భక్తులను, భజన చేసే భక్తులను బ్రోవరావయ్యా గణేశ, బ్రోవరావయ్యా. పాహి పాహి జై పాహి గణేశ, వేగరావయ్యా గణేశ, బ్రోవరావయ్యా. భక్తులందరూ నీదు కొరకు, భక్తులందరూ నీదు కొరకు వేచియున్నారు భజనలో.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
తిలకమ్ములాడగా పిల్లగోయి ఊదగా,
నిన్ను చూసి
భామలంతా నిన్ను చూసి ఒళ్ళు మరువగా,
ఒళ్ళు మరవగా కృష్ణ తనివి తీరగా.
ఆవయ్య యంత్రాలలో పినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే.
పాదసారులంతా బళ్ళు కట్టుకొని పాటలు పాడి పోతూ ఉన్నారే.
ఆ పాఠశారులంతా బళ్ళు కట్టుకొని పాటలు పాడి పోతూ ఉన్నారే.
ఒక్క బండి ఎక్కి నేను పోదామంటే ఒక్క మనిషి తావు నాకు లేకపోయే.
ఒక్క బండి ఎక్కి నేను పోదామంటే ఒక్క మనిషి తావు నాకు లేకపాయే.
ఒక్క బండి ఎక్కి నేను పోదామంటే ఒక్క మనిషి తావు నాకు లేకపోయే.
ఒక్క బండి.